సూర్యాపేట తెలంగాణ రాష్ట్రంలోని పార్లమెంటు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట, కోదాడ, హుజూర్నగర్, మిర్యాలగూడ, తుంగతుర్తి, సాగర్ పట్టణాలతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో శిలా ఫలకాలకు, వివిధ పార్టీల అమరవీరుల స్తూపాలకు, జెండా దిమ్మెలకు ముసుగులు వేస్తూ ఎన్నికల నియమావళి అమల్లో సిబ్బంది నిమగ్నమయ్యారు. జిల్లా ఎన్నికల అధికారి, కలెక్టర్ ఆదేశాల మేరకు ముసుగులు వేస్తున్నట్లుగా సిబ్బంది పలువురు తెలిపారు. అదేవిధంగా ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభ పెడుతున్న రాజకీయ నాయకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, డబ్బులు పెంచి గెలిచే రాజకీయ నాయకుల ఎన్నిక చెల్లుబాటు కాకుండా చూడాలని ఎన్నికల కమిషన్ను ప్రజలు, ప్రజాతంత్రవాదులు కోరుతున్నారు.